ఆ మా అమ్మ ఇప్పుడు చెప్పు.
మా మా అమ్మాయి వెంట పడండి, మా అమ్మాయి వెంట పడండి.
ఏ ఎందుకు?
అయ్యో వెంట కాదు ఫాలో, అయ్యో వెంట కాదు ఫాలో.
ఆహా, ఫాలో అవ్వండి, ఫాలో అవ్వండి.
ఇట్ట తయారైందే మీరంతా.
తూ మీ బతుకులు జడా.
నేను ప్రేమించే అబ్బాయికి సిగరెట్ అలవాటు ఉండాలి, కానీ ఇద్దరం కలిసి తాగాలి, కానీ ఇద్దరం కలిసి తాగాలి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మందు అలవాటు ఉండాలి, కానీ ఇద్దరం కలిసి తాగాలి. మందు అలవాటు ఉండాలి, కానీ ఇద్దరం కలిసి తాగాలి.
ఇట్ట తయారయ్యేమే మీరంతా. ఏ ఊరు మీది?
ఆల్రెడీ లవ్ లో ఉండాలి, ఆ అమ్మాయి దగ్గరికి ఇద్దరం కలిసి వెళ్ళాలి, ఆ అమ్మాయి దగ్గరికి ఇద్దరం కలిసి వెళ్ళాలి.
తూ మీ బతుకులు జడా. అయ్యో బతుకులా.
నీలాంటి దాని వల్లనే నా భారతదేశంలో ఉన్న మగాళ్ళంతా మట్టి కసిపోయారు.
లవ్ చెయ్యి, లవ్ చెయ్యి.
చేయను.
లవ్ చెయ్యి, లవ్ చెయ్యి.
చేయను, చేయను.
చేస్తావు తెలుసు.
చేయను.
లవ్ చెయ్యి.
ఏందే చేసేది నీ అక్క? లవ్ చేయంట, లవ్ చేయి. ఎవరు చేస్తాడే లవ్?
వేసేసాడు, బాగా వేసేసాడు.
అందమైన మోగోని ఇంట్లో నేనుండంగా అడ్డమైన బడకవుని వట్టినవే రండా. ఒక్కోనే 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 నేను
ఒక్కోనే ఉండలేను, మంచాల వండలేను, మందిలో ఇజ్జతు పోతుందే రండా. నూరాయ నూరాయ ఒక్కోనే నేను.
నీ కక్కుతుల నా కమండలో నీలాంటి కొంపలో ఒక క్షణం ఉంటే మహా దరిద్రం.
ఇట్ట తయారయ్యేమే మీరంతా. ఏ ఊరు మీది? ఎంతమందికి మీరు బ్యాచ్?
ఓ పైనున్నవాడా, నన్ను కొంచెం కోటీశ్వరిని చెయ్యయ్యా, నన్ను కొంచెం కోటీశ్వరిని చెయ్యయ్యా.
పైనున్నోడే మూడు వందల కూలి పని చేస్తున్నాడు.
నేను అటంటే ఆడదాన్ని కాదు బాబో. ఏంటే బుర్రంత నీకెందుకు పెళ్లి చేసుకుంటాను?
మీకు అసలు బుర్రుందా? పంతులు గారు పెళ్లి చివరిలో ఏం చెప్పారు?
ఆ ఏం చెప్పారు? మంత్రాలన్నీ పూర్తిగా చదివాను, ముప్పై వేలు సంభావన అన్నాడు.
అది కాదండి, పెళ్ళాన్ని ప్రేమించమని చెప్పాడు కదా.
ఎదురింటోడు పిల్లని ప్రేమెత్తాను కానీ పడ్డం లేదు అసలు. ఎదురింటోడు పిల్లని ప్రేమెత్తాను కానీ పడ్డం లేదు అసలు.
రోజు రోజుకి చిత్త కర్త కుక్కలు కదా తయారవుతున్నావు. మన క్లాస్ లో పోర్లు సీనియర్స్ సాలదారా నీకు?
దరిద్రుడా, ఆడపిల్లని కాదురా నీ పెళ్ళాన్ని ప్రేమించురా, ఆడపిల్లని కాదురా నీ పెళ్ళాన్ని ప్రేమించురా.
నీకు లేడీస్ లో చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు, మా కోరిన లైన్ చేయరా, మా కోరిన లైన్ చేయరా.
వాళ్ళంతా టైం పాస్ రా, గలీజ్ వేస్ట్ ముండల.
ఆ బొంగు మనకు కావాల్సింది వేయటానికి కదా, ఆ బొంగు మనకు కావాల్సింది వేయటానికి కదా.
ఒక్కడికి డిసిప్లిన్ లేదు, అన్నిటికీ కుమ్ముకు చావడమే.
పర్లేదు లేరా, మేము ట్రూగా లవ్ చేసి వాళ్ళని ట్రూగా మార్చుకుంటాం.
ఇప్పుడు నిజం చెప్పరా.
అంటే మాకు కావాల్సింది కూడా వేయరా.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అమ్మ ఈయనే ఉన్నాడు.
అవోయ్ బాబు ఈయనే ఉన్నాడే పొలం కాడ. వదిలేక్కుతాను. సరే ఓకే.
ఏమైందిరా?
పక్కింటానికి కనిపించలేదట, పక్కింటానికి కనిపించలేదట. అమ్మను ఎడునో చూసిరామన్నది, అమ్మను ఎడునో చూసిరామన్నది.
ఈరోజు మీ ముందుకు మూడు రకాల రాళ్ళని తీసుకొచ్చిన. ఇది చిన్న రాయి, ఇది పెద్ద రాయి, ఇది కంకర రాయి, ఇది నిమ్మకాయ. టాక్సిక్ మొత్తం తీసి పడదింటది. ఇది మీకు బయట మార్కెట్లో అయితే రసాయనాలు వేసినవి ఉంటాయి. మన దగ్గర ఏంటంటే మొత్తం ఆర్గానిక్ ఉంటాయి. ఎందుకంటే గీనే దొరికినాయి. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోరు. ఎంత కిలో కావాలన్నా పావు కిలో కావాలన్నా చెప్తే కవర్లు కట్టి పంపుతాం.
నా రాజ్యం ఇలా పాడైపోయింది. సామంత రాజులు నాకు కప్పాలు కట్టకుండా కాకా హోటల్లో కప్పులు కడుగుతున్నారు. What is this?
నీ బతుకంతే. సిగ్నల్స్ దగ్గర నెమలేకలు పాలపేకలు అమ్ముకోవాల్సిందే. యూస్లెస్.
అయ్యో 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 అమ్మో అమ్మో దేవుడోయ్ అయ్యో.
ఏం చిల్లరగాళ్ళున్నారా మీరు?
అగో అక్కడ ఒక ఆయన రోడ్డు మీద తాగి బొర్లుతుండు, ఆయన సంగతి ఏదో తెలుసుకుందాం. ఏమయ్యా ఏం తాగినావు నువ్వు?
మేడం నేను ఒక నైంటీ తాగినా, ఒక బీర్ తాగినా మేడం.
ఏంది ఒక నైంటీ తాగినా ఒక బీర్ కూడా తాగినావా? ఎందుకు రెండు తాగినావు?
మేడం నాకు మా అమ్మ అంటే ప్రేమనే, నా పెళ్ళాం అంటే కూడా ప్రేమనే. ఈరోజు పొద్దుగాల నా పెళ్ళాము మా అమ్మని తిట్టింది. మా అమ్మని తిట్టిందని బాధతోని నైంటీ తాగినా. ఈరోజు పగటికి మా అమ్మ నా పెళ్ళాంను తిట్టింది, పెళ్ళాంను తిట్టింది అన్న బాధతోని బీర్ తాగినా.
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?